Hello food lovers, welcome to my channel. ఈరోజు మనం టేస్టీ తవా ఫిష్ ఫ్రై ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఒక 6 ఫిషెస్ ఉన్నాయండి చిన్నవి నా దగ్గర. వాటిని బాగా శుభ్రంగా కడుక్కుందామండి. కడుక్కొని ప్లేట్లో తీసుకుందాం. వీటిలో ఇది వంజరం ఫిష్ అంటండి, మా హస్బెండ్ అంటున్నారు, చిన్నగా ఉంది అది. మరి ఈ ఫిష్ ఏంటో తెలియదు కానీ నాకు ఈ 4 ఫిషెస్ అయితే మాగ ఫిషెస్ అండి, అదే ఇండియన్ సాల్మన్ అంటారు కదా అవి. వీటన్నిటిని బాగా కట్ చేసుకొని ఒక చిన్న చిన్న ఘాట్లుగా పెట్టుకోవాలి. టూ సైడ్స్ కూడా ఘాట్లలాగా పెట్టుకుందామండి ఫిషెస్కి. ఇది బాగా తెగట్లేదండి చాకు. ఓకే, వీటన్నిటిని కూడా అలాగే సేమ్ అన్నిటికీ ఘాట్లు పెట్టేసుకుందామండి. వంజరం ఫిష్ అయితే అసలు తెగడానికి చాలాసేపు పట్టింది, అందుకే అలాగా 3 ఘాట్లు పెట్టాను దానికి. అండ్ మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, కొంచెం కొంచెం గరం మసాలా, కొంచెం ఫిష్ మసాలా ఉండిద్దండి అది ఒకటి, ఉప్పు, పసుపు, కారం, ఇవి రొటీనే కదండి. ఇవి వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలన్నమాట. మనం కొంచెం నిమ్మరసం వేసి మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు దానికి టేస్ట్ బాగా ఎక్కిద్ది అనమాట. నిమ్మరసం కూడా మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెం ఒక హాఫ్ లెమన్ వేస్తే చాలండి, ఫుల్ అవసరం లేదు, ఎందుకంటే ఫిషెస్ తక్కువ ఉన్నాయి కదా. తవా ఫిష్ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అండి, అది చాలా బాగుంటుంది కూడా టేస్ట్. ఒకసారి మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. నా వాయిస్, నా వీడియోస్ ఇంకొంచెం బెటర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసేయాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత అది నిమ్మకాయ రసం ఉంది కదండి, అది అందులో వేసుకొని కలుపుకోవాలి. కొంచెమే వేసుకోవాలండి, హాఫ్ లెమన్ అంత వేసుకోవాలి. బాగా కలిపేసుకుందామండి దాన్ని మనం. ఈ లెమన్వి అందులో పడుతున్నట్టున్నాయండి. అండ్ ఇప్పుడు ఆ ఫిషెస్ అన్నిటికీ కూడా ఈ మసాలా రాసేయాలండి. బాగా మసాలా పట్టేదాకా ఒక్కొక్క ఫిష్ని ఒక 5 మినిట్స్ వరకు మసాజ్ చేయాలన్నమాట బాగా. అప్పుడు ఫిష్లోకి వెళ్తుంది ఆ మసాలా అంతా, ఘాటు కూడా బాగా రబ్ చేయాలి ఆ మసాలాలు అవన్నిటిని అన్నిట్లో పట్టేలాగా. అన్ని ఫిషెస్కి కూడా సేమ్ అలాగే ఒక 5 మినిట్స్ టైం తీసుకొని కొంచెం బాగా మసాజ్ చేయాలండి ఫిష్కి. చేస్తే ఈ మసాలాలు, ఈ టేస్ట్, ఈ ఫ్లేవర్ అంతా అందులోకి ఎగ్జిస్ట్ అయిద్ది అనమాట. ఇలాగే అన్ని ఫిషెస్కి కూడా ప్రిపేర్ చేసుకుందాం. ప్రిపేర్ చేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి నేను ఈ ప్యాన్ ఏమో చపాతీస్ చేయడానికి వాడతానండి. ఇది కొంచెం మందంగా ఉండిద్ది, దీని మీద చేస్తే బాగా వస్తాయి కూడా taste. And tawa fish fry అనగానే కొంచెం జస్ట్ లైట్గా కొంచెం బ్లాక్ కలర్లో వస్తూ ఉండిద్ది ఫిష్ ఫ్రై చేసేటప్పుడు, అలా వస్తేనే టేస్ట్ ఉండిద్దండి. అండ్ నాకు ఎలా వస్తుందో ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఆయిల్ వేసి హీట్ అయ్యిందండి. కొంచెం పొగలు వచ్చేలాగా హీట్ అవ్వాలన్నమాట ఆయిల్. అందులో మనం ఫిషెస్ అన్నిటినీ చక్కగా అరేంజ్ చేసేసుకుందాం. ఆయిల్ మాత్రం ఫుల్ హాట్గా ఉందండి. అంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి ఫిషెస్ అన్నిటినీ కూడా. చక్కగా అరేంజ్ చేసుకోవాలి అన్నిటినీ కూడా. ఒక చోట వేస్తే మళ్ళీ కదపకుండా ఒక 5 మినిట్స్ వరకు కదపకుండా ఉండేటట్లుగా అరేంజ్ చేసుకోవాలన్నమాట ఫిషెస్ అన్నిటినీ కూడా. మనం ఫిషెస్ అన్నిటినీ కూడా ఒక 5 మినిట్స్ వరకు కదపకుండా అలాగే లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. వీటిని మెల్లిగా అట్ల కాడ సాయంతో కదపాలి, మెల్లిగా కదపాలండి, చాలా స్లోగా, లేకపోతే విరిగిపోతూ ఉంటాయి ఫిషెస్. చాలా డెలికేట్గా ఉంటాయి కదండి. దాంట్లో తవా ఫిష్ ఇంకా డెలికేట్గా ఉండిద్ది. ఎలా ఉండిద్దో టేస్ట్, స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి, సూపర్ స్మెల్ వస్తుంది. ఇది ఓకే, మెల్లిమెల్లిగా తిప్పుతున్నాను. బాగుందండి స్మెల్, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను. మరి ఈసారి ఎలా కుదిరిద్దో చూద్దాం. దీని తర్వాత కొరియాండర్ అండి కొంచెం వేసి తర్వాత ఇంకొక 5 మినిట్స్ వరకు మనం కదుపుతూ ఉండాలండి. కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే ఆయిల్ మసాలాలు అన్నీ కూడా కొంచెం ఆ ఫిష్లోకి వెళ్తాయి అన్నమాట. అండ్ ఈ ఫిష్ కూడా కొంచెం డెలికేట్గా ఉందండి, చాలా కేర్ఫుల్గా తిప్పుతున్నాను నేనైతే. ఓకే, ప్రిపేర్ అయిపోయినట్టేనండి ఫిష్. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. నేనైతే టేస్ట్ చేసేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. Thank you అండి.